టైం ఎనిమిదిన్నర కావస్తుంది, వా టీ పెట్టలా, గురక పెట్టి నిద్రపోతున్నావు. నాకా నాలుగున్నరకు మెలకు వచ్చింది. నువ్వు పెందలా లేస్తా టీ పెడతాను, టీ పెడతాను ఎదురు చూస్తున్నా.
రాత్రి పదిన్నర దాకా లైవ్లు పెడతావు, మళ్ళా వీడియో అని పదకొండు గంటల దాకా, పదకొండు పదకొండున్నర దాకా వీడియో చేసుకుంటావు. అది చూసుకునేసరికి ఒంటి గంట అయిద్ది. ఇంకా నిద్ర ఎప్పుడు ఉంటుందయ్యా నేను నిద్ర లేచి పెట్టి పెట్టడానికి?
అందుకే లేపల, ఎందుకంటే మళ్ళా నన్నే అరుస్తారని. ఏం చేద్దాం, మనం యూట్యూబ్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ కష్టాలు తప్పవు కదా. ఈ బాధలేమో ఎవరికి తెలియవు, డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్లో అంటారు. సరే, ఇప్పటికైనా టీ పెడతావా లేదా?
పెట్టా పొయ్యి మీద, నాకేం కళ్ళు మంటలు, కాళ్ళు నొప్పి. పెట్టానయ్యా పొయ్యి మీద, తీసుకొస్తాను, కోప్పడు కాకు. షుగర్ టాబ్లెట్ వేసుకో మా, టీ తీసుకొస్తా. ఇక మా టీ.
చూశారు కదా ఫ్రెండ్స్, కాల్ విషయంలో కూడా ఏదో పని చేయాలి. నేను కూడా టీ అయితే ఇప్పుడు వచ్చినాయి. టీ తాగని మేమే పని చేయలేము. ఇది మార్నింగ్ వీడియో, ఎనిమిది నలభై నిమిషాలు టీ తాగుతున్నా. ఉద్యోగం పురుష లక్షణం.